హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను అండి. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరూ ఏ విధంగా పూజ చేసుకున్నారు? మంచిగా చేసుకున్నారా అండి? ఇక్కడైతే నేను మా పూజను అలాగే ఏ విధంగా చేసుకున్నానైతే ఇక్కడ ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ముందుగా అయితే పొద్దున్నే లేచేసి స్నానం చేసి దాని తర్వాత ఇలా చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇంకా అమ్మవారిని అయితే కలశము అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. దాని తర్వాత ప్రసాదాలు అన్నీ చేశానండి. ఇలా అమ్మవారికి అన్ని ప్రసాదాలన్నీ చక్కగా పెట్టి ఇంకా అమ్మవారికి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా మహాలక్ష్ములను అందరినీ పిలిచి, అంటే పసుపు బొట్టును ఇవ్వడానికి మహాలక్ష్ములందరినీ పిలిచి వచ్చానండి. దాని తర్వాత ఒక్కొక్కరుగా మన ఇంటికి ఇంకా తాంబూలానికి అయితే విచ్చేసి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇలా ఒక్కొక్కరు కూడా మంచిగా ఒకేసారి 5 మంది ఒకేసారి వచ్చారండి. నేనైతే అందరినీ ఒకేసారి ఇంకా లైన్లో ఇలా రావడానికి నేను వీడియో తీస్తున్నాను, వాళ్ళు ఇంకా నవ్వుకుంటే ఇలా అయితే వచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఇంకా కూర్చుండబెట్టి దాని తర్వాత అయితే ముందుగా కాళ్ళకైతే పసుపు రాశానండి. దాని తర్వాత బొట్టు పెట్టి దాని తర్వాత ఇంకా అక్షంతలు అలాగే పసుపు కుంకుమ గంధము అన్ని చక్కగా అలంకరించి పువ్వుతో సహా ఇచ్చి తర్వాత మనము తాంబూలాన్ని అయితే ఇచ్చామండి. తాంబూలంగా నేనైతే ఇక్కడ శనగలు, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వు, అరటిపండ్లు ఇవైతే తాంబూలంగా అయితే నేను ఇచ్చానండి. నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.